Hi, welcome back. It's me Sohina. So ఈరోజు మనం కొల్లేరు Wildlife sanctuary explore చేయడానికి అయితే వచ్చాము. ఈ ప్లేస్ మనకి eluru నుండి టెన్ కిలోమీటర్స్ దూరంలో అయితే ఉంది. సో ఇది వచ్చి మాధవపురం అనే గ్రామంలో అయితే ఉంది అనమాట. సో ఇక్కడ ప్రత్యేకత ఏంటి అంటే, సో డిఫరెంట్ కంట్రీస్ నుంచి బర్డ్స్ అయితే వస్తాయి సీజనల్ వైజ్. అండ్ ఈ కొల్లేరు వచ్చి మనకి కృష్ణా అండ్ గోదా గోదావరి మధ్యలో అయితే ఉంది. Ten to twenty five kilometres వరకు ఉంటుంది. రైట్ సైడ్ మీరు చూస్తే బర్డ్స్ యొక్క స్టాండ్స్ అయితే ఉన్నాయి. సో వాటిపైనే బర్డ్స్ అయితే ఉంటాయి అన్నమాట. సో అండ్ ముందుకు వెళ్ళిపోతే ఓకే, ఇక్కడ చూస్తే ఫుడ్ స్టాల్స్ అయితే ఉన్నాయి. సో టూ ఫుడ్ స్టాల్స్ అయితే ఉన్నాయి. అండ్ బోర్డ్ చూడండి, బోర్డ్ అయితే మనకి ఆంధ్రప్రదేశ్ అటవీ శాఖ అని ఉంది. అంటే ఆంధ్రప్రదేశ్ అటవీ శాఖ అండర్లోకి వస్తుంది ఇది. సో బ్యాక్ సైడ్ మీరు చూస్తే లేక్ ఉంది. సో ప్రెసెంట్ వాటర్ అయితే తీసేశారు. అక్కడికి వెళ్ళిపోదాం రండి. చూస్తున్నారు కదా, సో లేక్ అంతా ఎంటీగా ఉంది, వాటర్ లేకుండా. ఒకవేళ వాటర్ ఉంటే చాలా బ్యూటిఫుల్గా ఉండేది ప్లేస్. సో లాస్ట్ టైం వచ్చినప్పుడు ఇక్కడ బోటింగ్ ఫెసిలిటీ కూడా ఉంది. ప్రెసెంట్ వాటర్ లేదు కాబట్టి ఇది అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది. సో అందువల్ల ఏ ఫెసిలిటీస్ అయితే లేవు ప్రెసెంట్. సో ఇక్కడ వాటర్ కనిపిస్తుంది కదా, సో చిన్న కాలువలాగా ఉంచారు. సో అది బర్డ్స్కి యూస్ అవుతాయని ఇలా పెట్టారనమాట. అలా ముందుకు వెళ్ళిపోతే మనకి బ బర్డ్స్ యొక్క స్టాండ్స్ కనిపిస్తున్నాయి కదా, సో అవి కూడా చూద్దాము. దగ్గరికి వెళ్ళి రండి. సో ఇది బర్డ్స్ యొక్క స్టాండ్స్. సో ఇక్కడ మెయిన్ ఏంటి అంటే మనం బర్డ్స్ని అయితే డిస్టర్బ్ చేయడానికి అయితే రాలేదు. సో వాటికి ఎటువంటి డిస్టర్బ్ లే అవ్వకుండా వీడియో అయితే రికార్డ్ చేస్తున్నాము. సో ఇది అన్నమాట అంతా లేక్. సో బర్డ్స్ చూసారా, అటువైపు ఎక్కడో వైట్ వైట్గా కనిపిస్తున్నాయి కదా, సో అక్కడ ఉన్నాయి. ఇక్కడ అండర్ కన్స్ట్రక్షన్ అని చెప్పాను కదా, ప్రజెంట్ మిడిల్లో అయితే ఇలా బర్డ్స్ యొక్క స్టాండ్స్ అయితే పెడుతున్నారు. సో అలా ముందుకు వెళ్దాం రండి. ఎస్, చూస్తున్నారు కదా మీరు, స్ట్రైట్గా స్టాండ్స్ అయితే అరేంజ్ చేశారు. సేమ్ ఇలాగే ప్రజెంట్ కన్స్ట్రక్షన్ బ్యాక్ సైడ్ చూపించాను కదా, అక్కడ కూడా సేమ్ స్టాండ్స్ అరేంజ్ చేస్తున్నారు. సో ఇప్పుడైతే బ్యాక్ వెళ్ళిపోదాం రండి. వీడియోలో మీకు ఏదో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నట్టు ఉంది కదా, సో అదేమీ కాదు, టెంపరేచర్ చాలా హెవీగా ఉంది, ఆల్మోస్ట్ థర్టీ ఎయిట్ డిగ్రీస్ వరకు ఉంది, అదే చెప్తున్నా.
ఈ బోర్డు మీద అయితే చూడండి, సో మనకి బర్డ్స్ యొక్క నేమ్ అండ్ వాటిని డీటెయిల్డ్గా అయితే మెన్షన్ చేశారు. సేమ్ థింగ్ ముందుకు వెళ్ళిపోతే ఇక్కడ ఇంకో బోర్డ్ అనేది చాలా బర్డ్స్ అయితే డిస్ప్లే చేశారు. బర్డ్స్ వాటి డీటెయిల్స్ డీటెయిల్స్ అనేవి మెన్షన్ చేశారనమాట. అలా ముందుకు వెళ్ళిపోతే నేను ఆల్రెడీ చెప్పాను కదా ఇక్కడ బోటింగ్ ఫెసిలిటీ కూడా ఉంది అని. సో ఇదే ఆ బోట్ అనమాట. సో ఈ బోట్తో మొత్తం తిప్పేవారు, ప్రెసెంట్ అయితే లేదు కాబట్టి ఇలా పక్కకైతే ఉంది. సో ఇది టోటల్ లేక్ అయితే ఇది అనమాట. సో అలా ముందుకు వెళ్ళిపోదాం రండి. సో ఇక్కడ హట్స్ కూడా ఉన్నాయి జస్ట్ రిలాక్స్ అవ్వడానికి. సో వుడ్తో అయితే ప్రిపేర్ చేశారు, చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. ప్రెసెంట్ అయితే ఇది కూడా కన్స్ట్రక్షన్ అయితే చేయాలి, రిపేర్ అయితే చేయాలి, సారీ. సో ఆల్రెడీ మనం స్టాల్స్ గురించి అయితే చెప్పుకున్నాం. ఆ పక్కన మనకి హట్ అయితే ఉంది, అలా టూ హట్స్ ఉన్నాయి. ఇప్పుడు మీకు చూపించేది అయితే వ్యూ పాయింట్ అనమాట. సో అలా పైకి వెళ్ళి కూడా మనం మొత్తం వ్యూ అయితే చూడొచ్చు, చాలా వండర్ఫుల్గా అయితే ఉంటుంది. సో అలా ముందుకు వెళ్ళిపోతే ఇక్కడ చిల్డ్రన్స్ యొక్క గేమ్స్ గేమ్స్ అయితే ఉన్నాయి. సో ఇక్కడ కూడా ఆడుకోవచ్చు అనమాట రిలాక్స్ అవ్వడానికి చిల్డ్రన్స్. సో మనకి ఏమన్నా ఎమర్జెన్సీ ఉన్నా కూడా ఇక్కడ వాష్రూమ్ ఫెసిలిటీ అయితే ఇచ్చారు. అండ్ స్పెసిఫిక్గా నేను మెన్షన్ చేసేది ఏంటి అంటే, సో నేచర్ని మనమే ప్రొటెక్ట్ చేసుకోవాలి. సో ఇలాంటి ప్లేసెస్కి వచ్చినప్పుడు food items or water bottles carry చేస్తాం కదా ఫ్రెండ్స్. సో అవి అన్నీ యూజ్ చేసిన తర్వాత బయట పాడేయకుండా డస్ట్బిన్లో పాడేస్తే నేచర్ని డిస్టర్బ్ చేయని వాళ్ళం అవుతాం. ఇది మన బేసిక్ రెస్పాన్సిబుల్ కదా friends. So okay okay friends, next వీడియోలో కలుద్దాం. సో ఫర్దర్గా కొల్లేరుకి సంబంధించిన వీడియోస్ వస్తూనే ఉంటాయి. సో వీడియో కంప్లీట్గా చూసి మమ్మల్ని ఎంకరేజ్ చేయండి friends. Like, share, subscribe. Suggestions ఏమైనా ఇవ్వాలి అంటే కామెంట్ బాక్స్ యూజ్ చేయండి, మర్చిపోవద్దు.